Hello friends, welcome to my channel. ఈరోజు చాలా సింపుల్గా ఐదు ఐదు నిమిషాల్లో రెడీ అయిపోయే కాజు బెండకాయ క్రిస్పీ ఫ్రై చేస్తున్నా. మన సబ్స్క్రైబర్స్ చాలామంది మాలాంటి బ్యాచిలర్స్ కూడా వంటలు చేయండి అని అడుగుతున్నారు. ఈ ఫ్రై బ్యాచిలర్స్ కూడా చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకునే రెసిపీ ఇది. ఈ కాజు బెండకాయ ఫ్రై చేసుకుని రసం పెట్టుకుని తింటే ఈ కాంబినేషన్ ఎవర్ గ్రీన్ కాంబినేషన్, ఎన్నిసార్లైనా తినాలనిపిస్తుంది. పైగా ఈ కాజు బెండకాయ ఫ్రై నేను చెప్పినట్టు చేసుకుని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే వన్ వీక్ వరకు కూడా క్రిస్పీగానే ఉంటుంది. ఈ ఫ్రై రసంతోనే కాదండోయ్, ఉత్తి అన్నంతో కలుపుకు తిన్నా చాలా బాగుంటుంది. ఈ కాజు బెండకాయ క్రిస్పీ ఫ్రై ఎలా చేయాలో ఫుల్ వీడియో కింద లింక్ చేశాను, చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.